జరుగుమల్లి మండలంలో కొనసాగుతున్న కొండేపి టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎమ్మెల్యే బాలవీరాంజనేయ స్వామి ఎన్నికల ప్రచారం నేడు చిరుకూరపాడు, నరసింగోలు, రామచంద్రాపురం, పైడిపాడు, అక్కచెరువుపాలెం, రెడ్డిపాలెం, చతుకుపాడు, కామేపల్లిలో సాగిన స్వామి ఎన్నికల ప్రచారం. స్వామి వెంట మండల పార్టీ అధ్యక్షుడు పోకూరి రవి, పోటు పెదబాబుతో పాటు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
రైతు కన్నీళ్లతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము, గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తు.
ఈ నెల నుంచే ఇస్తున్నాం, టీవీ చూడలేదు. ఈ నెల నుంచే ఇస్తామమ్మా, ఈ నెల నుంచే. ఎట్టిస్తారో తెలుసా? ఇంకా ఎలక్షన్ జరగకుండా ఎట్టిస్తారు అనుకుంటున్నారేమో. మొన్న 3000 ఇచ్చారా గవర్నమెంట్? అక్కడ ఒక 1000 ఇస్తాం ఈ నెలది. వచ్చే నెల 3000 ఇస్తారు గవర్నమెంట్, అక్కడ ఇంకో 1000 ఇస్తాం. జూన్ నెల మన గవర్నమెంట్ ఏర్పడింది, అప్పుడు 3000 ఇస్తారు, ఆ నెలలో ఒక 1000 కలుపుతాం. ఈ 3000 జూలై నెల ఇచ్చే 4000 కలిపి 7000 జూలై నెలలో ఇస్తారు పెన్షన్. ఆగస్టు నుంచి 4000 ఇస్తాడు. కానీ జగన్ మాత్రం 2028 జనవరి దాకా 3000 ఇస్తాడంట. అమ్మ ఒక మాట వినండి.
ఏడ చేయించుకున్నా? ఆపరేషన్ చేశారుగా. అన్నం తినట్లా?
మనోజ్ వచ్చిన.
అన్నం తినట్లా? అన్నం అన్నం
ఒకసారి ఒకసారి పర్లేదు, సరిపోతుంది.
కాదమ్మా, అన్నం తినట్లా? షుగర్ ఉందా? లేదు కదా. అన్నం మెత్తగా చేసి ఆయనకి ఇష్టమైన కూర కొద్ది చారులా చేసి కలిపి కొద్దిగా తినిపించు. లేదనుకో తీగ.
తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది.
గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.